ನೀಂತ್ಯಾರೇಜ್ ಕಾಲೇಜ್ ಫಾದರ್ ಒಳ್ಳೆ ನೀವು ವಿಷವಾ ಕಟ್ಟುಬಿಟ್ಟು ಎಂತ ಪಟ್ಟಾವು ಎಂತವು ಸಿಕ್ಸ್ ಥೌಸಂಡ್ ಸ್ಟಾರ್ಟ್ మా అమ్మగారు నా భార్య బాబా షాప్ పెట్టుకుంటా షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి ైక్ మెరెక్ట్ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గూడ్ బాడ నిర్వహాలం చేస్తారా స్కూల్ పని అంటే ఏ పని చేస్తాం

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్ సార్ ఎట్లుంది అది పనిచేస్తున్నా తగ్గించారా తగ్గించా అంటే హాస్పిటల్లో వరకు బస్టాండ్ నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామరా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీథేన్ వే డిలివరీ చేస్తారు హ్మ్ ఏంటి నంబర్ నంబర్ ఏంటి లేకపోతే నాకు ఏం తెలుసు డైలీ ల్యాబ్